ప్రకృతి సోయగాలతో విరాజిల్లుతున్న శృంగేరి మఠానికి మరొక దిక్కులో మనం ఇక్కడ చూస్తున్నాం ఆంజనేయ స్వామి వారి దేవాలయాన్ని. ఆదిశంకరాచార్యులు వారు ఈ శృంగేరి మఠానికి నాలుగు దిక్కుల నాలుగు మూల స్తంభాలుగా నాలుగు దేవాలయాల్ని స్థాపించడం జరిగింది. అందులో ప్రప్రథమంగా మనం కాలభైరవుని దర్శించుకున్నాం. ఆ తర్వాత కాళికాంబని దర్శించుకున్నాం.
ఇది అందరికి తెలుసు కదండి ఈ సాంగ్.
ఇప్పుడు మనం ఆంజనేయ స్వామి వారిని దర్శించుకుంటున్నాం.
ఓకే,
రండి, ఆంజనేయ స్వామి వారిని దర్శించుకుందాం.
అమ్మవారు ఆధారం అంటే ఇక్కడ నాలుగు దిక్కుల నాలుగు యంత్ర స్థాపన చేసినారు. ఇక్కడ దక్షిణం, తరువాత కాళభైరవం, కాళికాంబ, వనదుర్గి, నాలుగు దిక్కుల నాలుగు యంత్ర స్థాపన. ఇక్కడ ఆదిశంకరాచార్య ప్రతిష్ఠ చేసిన తర్వాత పుత్తు అంటే సర్ప వాసస్థానం.
సర్పస్థానం.
కాళభైరవం దగ్గర కాళభైరవ, కాళికాంబ, వనదుర్గి. ఇక్కడ మరి నాలుగు దిక్కులు నాలుగు యంత్ర స్థాపన చేసింది.
చూశారు కదండి, ఇక్కడ ఆంజనేయ స్వామి వారిని ఆదిశంకరాచార్యుల వారు నాలుగు దిక్కుల నాలుగు యంత్రాలని స్థాపించడం జరిగిందిట. ఈ యంత్రాలలో ఇది దక్షిణం వైపున ఆంజనేయ స్వామి వారిని మరియు
కెరే ఏమంటే కెరే ఆంజనేయ
కర్రీ ఆంజనేయ స్వామి.
స్వామి అంటే కెరే అంటే పళ్ళం, పళ్ళకి కెరే అని చెప్తారు. ఇక్కడ ఏరియాలో కెరే దండే. ఇక్కడ ఒక రూట్ ఉంది. అక్కడ మేలలో 600 వీడు ఉంటుంది. అక్కడ స్కూలు,
కాలేజ్.
దూరవాణి నగరం ఎல்லாம் ఉంది. అక్కడ అంటే హనుమంత నగరం అని చెప్తారు. అంటే సర్పాలు అక్కడ ఎల్ల.